అమ్మ తప్పనిసరిగా నానా సార్ సార్ అప్పయ్య కెమెరామ్యాన్ అప్పయ్య శర్మ గారితో Radha Manohar Das, శ్రీలంక. జై వీర హనుమాన్. సార్ పట్టుకోండి నాన్న. మనం అందరం లంకలో ఉన్నాం. లంకలో హనుమంతుడు మొట్టమొదట అడుగుపెట్టిన స్థలంలో ఉన్నాం. హనుమంతుని ఉపాసన చేసేవారు కోరుకోవాల్సింది ఏమిటి? హనుమంతుని చూస్తే ఏం గుర్తు రావాలి? డెడికేషన్, అలాగే తెలివి. తెలివి అందుకే ఆయన ఏం అడగాలో చెప్పారు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత ఆజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్ కదా. ఇవి కోరుకోవాలి. అయితే హనుమంతుడు చాలా తెలివైనోడు అనడానికి సర్టిఫికెట్ ఎవరిచ్చారు? రాముడే. ఇతను చాలా తెలివైన వాడిలా ఉన్నాడే, చాలా బుద్ధిమంతుడిలా ఉన్నాడే, చతుర్వేదాలు తెలిసిన వాడిలా ఉన్నాడే. ఇవన్నీ సర్టిఫికెట్లు ఏది వచ్చిన కాసేపటికే. అది కూడా లక్ష్మణుడితో మాట్లాడదు. మరి మా హనుమంతుడు కొత్తోడు కదా, అందుకే ఆయనతో చెప్పడు. సరే అది పక్కన పెడితే హనుమంతుడు తెలివైనోడు అనడానికి ఒక మంచి ఉదాహరణ ఏమిటంటే, ఈ లంకకు వచ్చేటప్పుడు ఆయిల్ డబ్బా పట్టుకురాలే, పాత బట్టలు పట్టుకురాలే, లైటర్ పట్టుకురాలే, అగిపెట్టి పట్టుకురాలే. రావణాసురుడు ఆయిల్తో, రావణాసురుడు గుడ్డలతో, రావణాసురుడు నిప్పుతో రావణుడి లంకనే కాల్చాడు. ఇది మేనేజ్మెంట్ అంటే. అర్థమైందా? సో కాబట్టి శత్రువుతో ఎలా ఉండాలి, దీని అన్నమయ్య ఎంత బాగా చెప్తారంటే మీరు ఆస్వాదించండి. నా మంచినీళ్ళు ఎవరి దగ్గర ఉన్నాయో ఇస్తే బాగుంటుంది. సుందరం గారు ఉందా? నా ఇది ఓకే. నా ఎక్కడుందో సరే నాన్న ఒక్కసారి వినండి. మీరు తిరుమల కొండ నడిచి వెళ్ళిన వాళ్ళు చేయొద్దండి. ఓకే. ఆ నడిచి వెళ్ళేటప్పుడు హనుమంతుడు వస్తాడా? అసలు ఆ బుగ్గలు ఎంత బాగుంటాయి, ఆ కళ్ళు ఎంత బాగుంటాయి. పివిఆర్కే ప్రసాద్ గారు అప్పుడు యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయని ఆయన అక్కడ స్థాపించారు. చాలా అందంగా ఉంటాడు. ఆ హనుమంతుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా మర్చిపోకుండా, నేను బైక్ మీద వెళ్ళినా, కారులో వెళ్ళినా, నడిచి వెళ్ళినా అక్కడ ఆగి పాడుతూ ఉంటాను. మీరందరూ కూడా చక్కగా పాడండి.
Excuse me. Amma, don't take photo. So many time I will take. Oh, don't cover the other people.
ఏంటి ఏమండి, బయట తీసుకోండి, లోపల తీయకండి, అలా చెప్పించుకోకూడదు.
Now come the people. Get down. Swamiji, Hari Om Swamiji.
ఇక్కడ
Please completely cover the area. The other people come to stop there everything.
నానా కింద దిగిపోదామా మనం? పర్లేదా?
Amma, you back side in Hanumanji.
ఇక్కడ దిగండి Sir. Okay, it's going on. నాన్న అందరు ఒకసారి చెప్పండి నాన్న.
Don't cover the Sir, Swamiji, there is there so many Srirama.
Srirama.
Side also in so many places.
Please please Definitely నాన్న దారి వదిలేయండి.
Then other people completely out.
Yeah, you are right.
Srirama.
Srirama Jayarama జయ జయరామ నాన్న.
Amma, please don't.
So హనుమంతుడు విషయంలో ఆయన బుద్ధిమంతుడు.
Don't come in the area. Other people are coming to temple.
ఏ విషయంలో మనం అక్కడ బ్రేక్ పడిపోయింది ఎక్కడ?
అదే హనుమంతుడి విగ్రహం దగ్గర
రైట్, అన్నమయ్య దగ్గర నుంచి ఇక్కడికి వచ్చాం. సో చూసారా, కలియుగంలో మన దౌర్భాగ్యం ఏమిటో భాగవతంలో ప్రథమ స్కందంలో 1వ అధ్యాయంలో 10వ శ్లోకంలో చెప్పారు. మన క్వాలిటీస్ ఏమిటంటే ప్రాయే నల్పశు, మనకు ఆయుర్దాయం తక్కువ, దానికి తోడు క్రేజీగా లేజీగా ఉండడం, దీనికి తోడు ఎప్పుడూ చలించిన మనస్సుతో డిస్టర్బ్ అయినటువంటి మనస్సుతో ఉండడం, ఇవన్నీ కలియుగంలో జీవులకు ఉన్నటువంటి దౌర్భాగ్యాలు. కానీ ఇలాంటి స్థితిలో కూడా ఆనందంగా సంతోషంగా ఉండడం కోసం మనం అమృతాన్ని తాగాలి. అమృతాలు ఎన్ని రకాలు ఉన్నాయి? ఏడు ఒక రకమే కదా? కాదు కాదు, అన్నమయ్యే చెప్పారు. చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సామీప్యమిందరికి సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం, సంతోషకరమైన సంకీర్తనం, సంతాపమడగించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, జంతువుల రక్షించు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, సామాన్యమా విష్ణు సంకీర్తనం, చాలదా బ్రహ్మమిది సంకీర్తనం. Is it enough no అంటున్నాడు అన్నమే. ఏంటది? సంకీర్తన. సంకీర్తన చాలు కదా, చాలదా బ్రహ్మమిది. ఏమంటే ఇది ఎక్కువ లేకుండా చేయలేరా? ఓసారి ఇవ్వండి. ఎక్కువ ఎక్కువ అంటాం దాన్ని. ఏదో నొక్కితే ఎక్కువ పోతుంది.
యూనిఫామ్ తీసుకోండి
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
స్వామి, అది యూనిఫామ్.
దీనికి సరే ఏదో ఎక్కువ సిస్టమ్, సరే మాట్లాడకండి.
లేదు లేదు, అయిపోయింది.
అందుకని సంకీర్తన చేయడం ద్వారా మనం జగన్నాథ్ గారు ఇక్కడ పెట్టి దాని మీద బాగుంది.
మనం సంకీర్తన చేయడం ద్వారా ఈ కలియుగం యొక్క ఎఫెక్ట్ నుంచి ఈవిల్ ఎఫెక్ట్ అక్కడ పెట్టండి కొంచెం దూరం. Evil effect of Kali can be eradicated. అందుకని అందరం సంకీర్తన చేయాలి, ఎక్కడైనా ఎప్పుడైనా సంకీర్తన సంకీర్తన అదొక్కటే మార్గం. కలౌ కశ్మల చిత్తానాం పాప ద్రవ్యోపహారిణాం, ఇది భారతంలో చెప్పారు. కాబట్టి కశ్మల చిత్తం కలిగి ఉండడం, పాపద్రవ్యాన్ని భుజించవలసి రావడం, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మరి దీనికి మార్గం ఏంటి సొల్యూషన్? సంకీర్తన. అందుకని అందరూ సంకీర్తన చేద్దాం, చక్కగా అన్నమయ్య కీర్తన చేద్దాం. అందరూ చెప్పండి నాన్న. ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ గనుడా,
గరుడా,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ గనుడా, బాపు బాపనగా
గరుడా, పాపనగా
పరగితిగా,
పరగితిగా,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ గనుడా, ఓ గనుడా, ఓ గనుడా, ఓ దశముఖహర,
ఓ ఓ దశముఖహర,
ఓ హనుమంతుడా,
ఓ హనుమంతుడా,
ఓ దశముఖహర,
ఓ దశముఖహర,
ఓ హనుమంతుడా,
ఓ హనుమంతుడా,
బాపు బాపగా
బాపు బాపగా
నిలిచితిగా,
చితిగా,
ఈ దేహముతో
ఈ దేహముతో
ఇన్ని లోకములు
ఇన్ని లోకములు
నీ దేహమేక
నీ దేహమేగా
నిలిచితిగా,
నిలిచితిగా.
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ పవనాత్మజ,
ఓ గనుడా, ఓ గనుడా, ఓ గనుడా, ఓ హనుమంతుడా,
ఓ హనుమంతుడా,
ఉదయాచల నిర్వాహక
నిర్వాహక
నిజ సర్వ ప్రబల
సర్వప్రబల
దేహము మోచిన
దేహము మోచిన
తెగువకు నిటువలే
తెగువకు నిటువలే
సాహసమిటువలే
సాహసమిటువలే
చాటితిగా
చాటితిగా.
ఓ రవిగ్రహణ
ఓ రవిగ్రహణ
ఓ రవిగ్రహణ
రవిగ్రహణ
ఓ ధనుజాంతక.
ఓ
చాలా బాగా పాడుతున్నారు, అలాగే పాడండి. ఓ రవిగ్రహణ ఓ ధనుజాంతక మారులేక మతి అలసితిగా ఓ రవిగ్రహణ
ఓ రవిగ్రహణ
ఓ ధనుజాంతక
ఓ ధనుజాంతక
మారులేక మతి
మారులేక.
అలసితిగా దారుణపు వినత తనయాదులు దారుణపు వినత తనయాదులు గారవింపనిటు కలిగితిగా దారుణపు వినత తనయాదులు గారవింపనిటు కలిగితిగా ఓ పవనాత్మజ ఓ ఘనుడా ఓ ఘనుడా ఓ ఘనుడా ఓ దశముఖహర. చక్కగా పాడండి, నిక్కమైన నీలం ఒక్కటున్నాను చాలు. ఓ దశముఖహర ఓ వెంకటపతి పాద సరోరుహ పాలకుడా ఓ దశముఖహర ఓ వెంకటపతి పాద సరోరుహ పాలకుడా, ఈ దేహముతో ఎన్ని లోకములు, ఈ దేహముతో ఎన్ని లోకములు, నీ దేహమేగా నిలిచితిగా. ఓ పవనాత్మజ, ఓ గనుడా, ఓ గనుడా, ఓ గనుడా. పవనసుత వీర హనుమాన్ की, లక్ష్మణ స్వామి की, సీతారామచంద్రమూర్తి భగవాన్ की, శ్రీ శాంకరీ మాయ की, శ్రీలంక యాత్ర की. నమ పార్వతీపదే హర హర మహాదేవ్. ఇక్కడ ఏం చెప్పారంటే అన్నమయ్య, ఓ హనుమంతుడా, దశముఖ హర, నువ్వు రామచంద్రమూర్తి రావడానికి ముందే హనుమంతు దశకంఠుడి యొక్క బలాన్నంతా లాగేసావు. సీతమ్మ వాడిని ఎత్తుకొచ్చినప్పుడే వాడు చనిపోయినట్టు. ఈ లోకంలో ఎన్ని దేహాలు పడిపోతున్నాయి, కానీ నీ దేహం ఒక్కటే ఉంది కదా. తిరుమల కొండని ఏలుతున్నటువంటి వాడా, నీ యొక్క దయ మాపై ఉంచు అని అన్నమయ్య ఎన్నో కీర్తనలు రచించారు. అందులో హనుమంతుడి మీద కీర్తన ఇదొకటి. పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు, పరగీనానా విద్యల బలవంతుడు, పెరిగినాడు చూడరో పెద్ద హనుమంతుడు. కాబట్టి మనం హనుమంతుడిని తలుచుకోవడం ద్వారా మనం బుద్ధి పెరగాలి, మన బలం పెరగాలి, మన వికాసం పెరగాలి, మన లోపల ప్రకాశం పెరగాలి, ఈ ప్రపంచం పట్ల వైరాగ్యం పెరగాలి. అదేవిధంగా ప్రపంచాన్ని వాడుకోవాలి, భగవన్నామాన్ని పాడుకోవాలి. మనం ఏం చేస్తాం? రివర్స్. దేవుణ్ణి వాడుకుంటాం, ప్రపంచాన్ని ప్రేమిస్తాం. అలా చేయకూడదు అమ్మ. ఇక్కడ మనం గెస్ట్గా వచ్చాం. ఎక్కడికి?
లోకానికి.
ఎవరు చెప్పింది? ఏం పేరు నాన్న?
సూర్యనారాయణ
సూర్యనారాయణ శర్మ గారు గట్టి కొట్టండి. మనం గెస్ట్గా వచ్చామంటే శ్రీలంక కాదు గెస్ట్గా వచ్చింది, ఈ లోకానికే గెస్ట్.
ప్రపంచ
స్వామీజీ మీ ఆశ్రమం ఎక్కడ ఉంటుందో అని అడుగుతారు. ఏం లేదండి, అదో అద్దె కొంప, ఇదో అద్దె కొంప.
నేను ఉండేది అద్దిల్లు, ఇది ఒక అద్దిల్లు. ఓనర్ ఎప్పుడు పోమంటే అప్పుడు పోవాలి, అవునా? అందుకని మనం అదృష్టవంతులం. ఈ శరీరం ఎటువంటిదైనప్పటికీ కూడా అన్నీ పనిచేస్తూ ఉన్నాయి. మన కళ్ళు భగవంతుని చూస్తూ, చెవులు వింటూ ఉన్నాయి, ప్రసాదం తింటూ ఉన్నాయి. కాబట్టి ఈ అదృష్టం శరీరం పడిపోయేదాకా ఇచ్చి, శరీరం పడగానే ఈ శ్లోకం మీకు తెలుసుగా, చెప్పండి వెళ్దాం. అనాయాసేన మరణం
అనాయాసేన మరణం
వినాదైన్యేన జీవనం
వినా దైన్యేన జీవనం అంతే తవ పాదచరణం
అంతే తవ పాదచరణం దేహి మే పరమేశ్వర. బంగారు తల్లి, వెరీ గుడ్ గర్ల్. ఆ పిల్ల కూడా చెప్తుంది చూడండి, ఎవరో ఆ పిల్ల తమిళ సింహాలియా? எந்த ஊரு? அப்படியா? పేరేనా?
దిలుసార్.
నువ్వు?
మేఘలా.
మేఘలా.
நீங்க?
తిరుపతి. తిరుపతి.
உங்க பேரு?
మనోహర్ దాస్. ஒரு నిమిషం ఇరి, ప్రసాద్ కూడా. నాన్న అందరూ ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇప్పుడు శ్లోకం చెప్పాను కదా, అనాయాసేన మనం, దాని అర్థం ఏంటి? భగవంతుని ఏమడగాలి? స్వామి అనాయాసంగా చనిపో అంటే ఎవరికి పని చెప్పకూడదు. ఏదో అలా కూర్చున్నాడండి, తిన్నాడండి, ఇప్పుడేనండి, టీవీ చూసాడండి, పాలు తాగాడండి, దండం పెట్టుకున్నాడండి, అలా అలా వెళ్ళిపోవాలి, అలా వెళ్ళిపోవాలి, చేయించుకోకూడదు. అదొకటి. వినాదైన్యమైన జీవనం అంటే చేయి దాచకూడదు. మా నాన్నగారు ఎప్పుడు చెప్పారు, రే మన చేయి పైన ఉండాలి. అలా రెండు. మూడోది అయిపోయిందా, సీరియల్ అయిపోయిందా, అంతే వచ్చేయాలి నీ దగ్గరికి, అంతే తవ పాద చరణం అంతే. అంతేగాని మొగలి రేకులు పూతరేకులు అంటే పోరంబోకులు అయిపోతాం. అర్థమైందా? అందుకని మనం సీరియస్గా ఉండాలి తప్ప సీరియల్స్తో ఉండకూడదు. 65 వస్తాయి, 70 వస్తాయి, ఇంకా సీరియల్ చూస్తారా? సిగ్గు లేదు. రామకోటి రాయండి టైం ఉంటే, రామనామ జపం చేయండి. అంతేగాని ఆ టైం అంతా ఏదో పెద్ద నీకు 1000 ఏళ్ళు ఉన్నట్టు మాట్లాడితే ఎలా? ఇప్పుడు సింహాచల శాస్త్రి గారు వచ్చారా? ఆయన కలవగానే చెప్పాను, ఏమని, మీ దగ్గర నుంచే నేర్చుకున్నానండి, మీరు చెప్పిన హరికథలు విని విని నాకు పట్టేసి చాలా ఉన్నాయి, అందులో ఒకటి ఏంటది చెప్పండి, కాలక్షేపో. ఏ తిన్నది అరిగిపోయింది అప్పుడే, బజ్జీలు సౌండే రాదు దిక్కుమాలింది. కాలక్షేపో అది ఇలా ఒక్కటి వేస్తే కానీ కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణానాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే అర్థమేంటి?
అంటే అర్థం ఏంటండి? అర్థం ఏంటి? ఎందుగా కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకు చేయకూడదంటే ఆయుర్దాయం రోజు ఖర్చు అయిపోతుంది కొంచెం కొంచెం. బాగానే ఉన్నాను కదా 5 ఏళ్ళే అనుకున్నావు, 10 వచ్చినాయి, ఆ గదిలోంచి వచ్చేసరికి 20 వచ్చినాయి, బయట చూస్తే 60 వచ్చినాయి, తర్వాత పాడొచ్చింది, అయిపోయా అంతే. ఇక్కడ రంగోలి, ఆ తర్వాత మన మీద రంగులు. అందుకని మన మీద రంగులు వేసే లోపల ఈ ప్రపంచం మీద ఉండే రంగుల మీద మనకు వ్యామోహం పోవాలి. అర్థమైందా? కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే. రోజు ఆయుర్దాయం కరిగిపోతుంది. మూడోది ఏంటి? యమస్య కరుణా నాస్తి. యముడికి దయలేదు. అయ్యో పాపం మొన్నేనండి వాళ్ళ అమ్మాయిని ఇల్లు వేసుకుంది, వాళ్ళ అబ్బాయి పాలు వేసుకున్నాడు, మొన్న అపార్ట్మెంట్ కొనుక్కున్నారు, మొన్నే పెద్ద కారు కొనుక్కున్నారు. అయినా చూస్తాడేంటి? టైం అయిపోతే తీసిపోతాడు. యమస్య కరుణా నాస్తి. ఆఖరిదేమిటి? కర్తవ్యం హరికీర్తనం. అందుకని ఎంత టైం దొరికితే అంత సమయాన్ని భగవన్నామం రాయడానికో, చదవడానికో, జపం చేయడానికో, వినడానికో వాడి మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. కబుర్లు మాత్రం చెప్పుకోకండి. అర్థమైందా? అలాగే జుట్టుకు రంగు కూడా వేయకండి. జుట్టు రంగు ఎత్తే ఏమవుద్దో తెలుసా? అద్దంలో చూసుకుని అందంగా లేనా అసలు ఏం సాంగ్లు వేస్తావు, నీ పిండా కూడా అందం ఎవడికి కావాలి? 65 వచ్చాక చచ్చిపోయే ముందు. అందుకే రంగులు వేయకండి. నువ్వు ముసల్దానివి అయ్యావు అని అద్దం నీకు రోజు చెప్పాలి. టైం అవుతుంది, బ్యాగ్ సర్దుకోవాలి అని. అంతే పని. నువ్వు ఆయ్ ఆయ్ ఇంకా ఏ నన్ను అంటే అంటావే, నువ్వు 65 వచ్చి నిన్ను ఆంటీ కూడా అనకూడదు, ఏంటి అనాలి, బ్యాగ్ ఎప్పుడు సర్దుకుంటున్నావు అనాలి. అందుకని మనం అంతా వచ్చిపోయే వాళ్ళం, చచ్చిపోయే వాళ్ళం, రెచ్చిపోయే వాళ్ళం కాకూడదు. అర్థమైందమ్మా? శ్రీమద్ రమారమణ గోవిందా.